మేమెంతో వర్ధిల్లాలి గీతా వృత్తి.
వర్ధిల్లాలి గౌడుల ఐక్యత, రక్షించాలి కల్లు గీత వృత్తిని వెంటనే, ఆపాలి కల్లు గీత వృత్తిపై దాడులను వెంటనే, అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మేనిఫెస్టోలో పెట్టాము అంశాలను వెంటనే, అమలు చేయాలి కాంగ్రెస్ పార్టీ గౌడులకు ఇచ్చిన వాగ్దానాలను వెంటనే. వర్ధిల్లాలి గౌడుల ఐక్యత, వర్ధిల్లాలి. ఎక్స్రేషియో పెండింగ్ ఎక్స్రేషియో డబ్బులు వెంటనే, ఆపాలి కళ్ళు దుకాణాలపై దాడులను వెంటనే, ఆపాలి కళ్ళు దుకాణాలపై దాడులను వెంటనే. వర్ధిల్లాలి గౌడుల ఐక్యత, వర్ధిల్లాలి గౌడుల ఐక్యత.
ఖబర్దార్ గౌడ కుల వ్యతిరేకులారా.
అప్పుడు కొంత ఇబ్బంది అయినా అకుల్ సబర్వాల్ వాళ్ళు వీళ్ళు ఒత్తిడి చేసినా మళ్ళీ శ్రీనివాస్ గౌడ్ గారు మంత్రి అయిన తర్వాత మన మీద ఈగ వాలకుండా కూడా ఆ 5 సంవత్సరాలు కొనసాగింది. ఎన్నికల సందర్భంగా, ఎందుకంటే సబ్జెక్టు చెప్పిన తర్వాత మళ్ళీ అందరూ మాట్లాడతారు తరతర అభిప్రాయాలు సంఘాల వారిగా. ఎన్నికల సందర్భంలో హైదరాబాదులో కళ్ళు దుకాణాలు అన్నిటి మీద షాంపీలు, నార్కోటిక్ పోలీసులు దగ్గర దగ్గర ఒక్కొక్క కళ్ళు దుకాణానికి 40 మంది నుంచి 50 మంది వచ్చి AK-47 గన్నులతోటి బలవంతంగా వాళ్ళకి షాంపీలు అలా పంపించి ఇమ్మీడియట్లీ అరెస్టులు దాదాపు 20-30 మంది చంచల్గూడల జైళ్ళ నాన్ బెయిలబుల్ ప్రెసిడెంట్తో సహా ఇప్పుడు రాలే, సిటీ ప్రెసిడెంట్ చాలామంది కూడా జైలు పోయారు, ఫోన్లు బంద్ పెట్టుకున్నారు. సరే అయింది. అయిన తర్వాత ఎంపీ ఎలక్షన్లప్పుడు ఇదే రేవంత్ రెడ్డి గారు ముషీరాబాద్ చౌరస్తాలో హైదరాబాద్లో అంతా పోయి అడిగితే మీ మీద దాడులు చేయము, ఏం చేయమని చెప్పేసి వారు ఆ వేదిక నుండి రిటర్న్గా కాదు కానీ హామీ ఇచ్చారు. ఆ రోజు నుంచి సరే మనకి కోర్టులో స్టే రాలేదు, ఇబ్బందులు ఉన్నాయి హైదరాబాద్ కళ్ళు దుకాణాల వరకు, అది నడుస్తుంది. కానీ జూపల్లి కృష్ణారావు గారు మంత్రి అయ్యారు. మంత్రి అయిన తర్వాత గత కొంతకాలంగా అప్పటి వరకు ప్రతి నెల షాంపూలు తీసేటువంటి విధానం ఏదైతే ఉందో కళ్ళు దుకాణాలల్లా ఊర్లల్లా ఆ షాంపూలు తీసే విధానానికి మళ్ళా తెరలేపారు. అన్ని రోజులు ఆగింది, మళ్ళీ ఇప్పుడు షాంపూలు తేకపోతే తీసుకురండి. షాంపూలు అంటే షాంపూలు తీసుకుపోయినప్పుడల్లా మళ్ళీ 1000 2000 మనకు ఫిట్టింగ్ అన్నట్టు తీసుకుపోయకపోతే ఇట్లా మళ్ళా చిన్న గద్వాల, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. గద్వాల, నాగర్ కర్నూలు, వనపర్తి, మహబూబ్ నగర్ ఆ ప్రాంతాలల్లో ఈ నార్కోటిక్ వాళ్ళు ఎట్లున్నారంటే కళ్ళు దుకాణాలలో కూడా పోయి సీసన్ షాంపూలు తీసి చెక్ చేస్తే వేరు, తాగే ఓటోడు బ్లడ్ షాంపూలు అడుగుతున్నారు. తాగుతున్న గిరాకీల బ్లడ్ షాంపూలు ఇవ్వండి, మీరు తాగిన తర్వాత మీ బాడీలో ఈ కళ్ళు ప్రభావం ఎంత ఉందో, ఎంత పర్సంటేజ్ ఏం ఆల్కహాల్ ఉందో ఇందులో అని చెప్పి బ్లడ్ షాంపూలు తీస్తూ ఉంటారంటే గిరాకుల్ని కూడా అట్లా ఇబ్బంది పెడతా ఉంటారంటే ఏడాది పాలనలో ఎడిపోతున్నాం మనం. చాలామంది అనుకుంటారు ఏదో బాలరాజు అన్న కళ్ళు దుకాణాలు బంద్ అయినాయి కదా, నాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, ఆ బంద్ అయినాయి కదా, ఇదేదో ఆ సందర్భంగా మీటింగ్ పెడుతున్నాను కాదు. మొన్న నేను స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత చాలామంది మెదక్కెళ్ళి ఫోన్లు, నిజామాబాద్, కామారెడ్డి, ఆదిలాబాదు, నిర్మల్, మంచిర్యాల, హైదరాబాద్ వాళ్ళు, ఆ మీద మహబూబ్నగర్ వాళ్ళు చాలామంది ఫోన్లు చేసి సరైన సమయంలో మంచిగా స్పందించిరే, చాలా బాధలు ఉన్నాయి, ఏం అనేటట్లేదు, గట్టిగా చెప్పుకుంటే మళ్ళీ ఆడ మమ్మల్ని ఈ దుకాణాలు ఆడ సీల్ చేస్తారో ఏడ ఇబ్బంది పెడతారో అని గట్టిగా చెప్పుకోవట్లేదు, మీరు సంఘాలుగా నన్ను స్పందిస్తున్నారు, బాగుందని చెప్పారు. ఇదేమన్నా హైదరాబాద్ సమస్య కాదు. 74 కళ్ళు దుకాణాల అది వెంటిలేటర్ మీద ఉన్నాయి, ఇప్పుడు స్టే మీద నడుస్తున్నాయి, స్టే కూడా ఇయ్యలే, మామూలుగా ఏదో చూసి చూడనట్టు వదిలేసినందుకు అవి కళ్ళు దుకాణాలు నడుస్తున్నాయి. రేపటి రోజున ఎప్పుడు బంద్ అవుతుందో తెలియదు. హైదరాబాద్లో ఎదురున్నది ఏ ఉద్యమంలో హైదరాబాద్ కళ్ళు దుకాణాలు చాలామంది తెలంగాణ ఉద్యమంలో కానీ ఎక్కడ రాలే. మేము రాజశేఖర రెడ్డి బంద్ చేసినప్పటి నుండి ఎన్నోసార్లు ఉద్యమాలు చేసినా ఎక్కడోడక్కడ ఉన్నాడు. వచ్చిన తర్వాత 10 ఏళ్ళు బాగానే అమ్ముకున్నారు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏదో ఇబ్బంది అయ్యేసరికి మళ్ళీ ఐక్యమయ్యారు, మళ్ళీ ఇట్లయితా ఉంది. అందుకే మనం అనేది ఏంటంటే ఏడాది కాంగ్రెస్ పాలనలో కళ్ళుగీత వృత్తిపై ఎలాంటి ప్రభావం పడదనంటే మా సమన్వయ కమిటీగా మేము చెప్పేది అన్ని అంశాలు ఇవన్నీ వస్తాయి. అదే సేఫ్టీ మోకులు అన్నారు కాటమయ్యకు సంబంధించినవి చాలా లేవు. 10,000కి ఆడ ఇచ్చే బడ్జెట్ లేక వాడు ఇచ్చేటోడు అప్పులుండి వాడు ఇవ్వట్లేదు, ఇంకా తయారు ఇచ్చేటోడు ఇవ్వట్లేదు. ఎక్స్రే సరే ఇస్తే చచ్చిపోతారా, ఆ ప్రమాదాలు నివారించవచ్చు అంటే అవి ఇవ్వట్లేదు. పడ్డ తర్వాత ప్రమాదానికి సంబంధించిన ఎక్స్రేస్ ఇవ్వట్లేదు. చూస్తూ ఉన్నాం అంటే బడ్జెట్ లేదు, బడ్జెట్ లేదు. మరి గొల్ల కుర్మలకి బడ్జెట్ ఎట్లా వస్తుంది, మిగతా కులాలకి ఎట్లా వస్తున్నాయి, మనకెందుకు బడ్జెట్ ఉండదు? మనకు పొన్నం ప్రభాకర్ గారు ఉన్న తర్వాత, మహేష్ అన్న ఆ పిసిసి అధ్యక్షులు అయిన తర్వాత, మదన్న, ప్రకాష్ గౌడ్, చాలామంది కాంగ్రెస్లో పెద్ద పెద్ద ఉద్దండులు ఉన్న తర్వాత కూడా మనకు బడ్జెట్ రాకపోవడం, మనకి ఎక్స్రేషియో కనీసం ఎక్స్రేషియో డబ్బులు కూడా రిలీజ్ కాకపోవడం, 7.5 కోట్లు ఇవ్వలేని పరిస్థితి. అంటే గత ప్రభుత్వం మన మీద ఎలాంటి ఇబ్బంది పెట్టలేదు కాబట్టి సార్ సంక్షేమం కూడా ఏమి ఇవ్వకపోవచ్చు, కానీ వృత్తి కొనసాగేటట్టుగా అవకాశం ఇచ్చిర్రు. ఎక్స్రేషియో సంబంధించి ఎక్కడ పెండింగ్లో పెట్టలేదు, అవి ఇచ్చిర్రు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఈ 1 ఇయర్ లోపల మనకు చాలా ఇబ్బందులు జరుగుతూ ఉన్నాయి. ఇచ్చిన హామీలు అమలు చేయట్లేదు, వృత్తిపైన నిర్బంధం కొనసాగుతుంది. మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలో మళ్ళీ ఏమన్నా పునరావృతమై పాత రోజుల్లాగానే కలుగిత వృత్తిపైన ఏమన్నా మళ్ళా లిక్కర్ పెంచుకోనికి బడ్జెట్ లేదు కాబట్టి లిక్కర్ పెంచుకోనికి మళ్ళీ కళ్ళు దుకాణాలు ఏమైనా కథం పట్టించి మళ్ళీ ఏమైనా మీరు చీప్ లిక్కర్లు మళ్ళీ ఆప్టేక్ పెంచుకునే ప్రయత్నం ఏమైనా కుట్ర దాగి ఉందా దీంట్లో అనేటువంటిది కూడా మాకు సందేహంగా ఉంది. కాబట్టి అందరూ కూడా ఆ అభిప్రాయాలు చెప్పాలని ఈ ఉద్దేశంతో మనం ఈ రౌండ్ టేబుల్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కాబట్టి ఈ పద్ధతిలోనే అందరూ మీ మీ అభిప్రాయాల్ని సంఘాలుగా చెప్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ సెలవు, నమస్కారం.
ఉన్నారు. అసలు ఏ వృత్తిలో లేవు. మేము ఈ 10 సంవత్సరాల కాలంలో తెలంగాణలో ఎంతమంది పడ్డరు అనేటువంటిది లెక్క తీస్తే 5,400 మంది పడ్డరు. 775 మంది చనిపోయినారు. ఇంత ప్రమాదం ఏ వృత్తిలో లేదు. ఒక 2,000 మంది మంచాన పడి ఉన్నారు లేవకుండా. ఇంత ప్రమాదం ఏ వృత్తిలో లేదు. అయినా వృత్తి చేస్తున్నారంటే గత్యంతరం లేక చేస్తున్నారు. బాగుంటే ఎందుకు చేస్తారు? వేరే ఉద్యోగాలు చేస్తారు, వేరే పనులు చేసుకుంటారు. ఇట్లాంటివి చేసేటువంటి వాళ్ళ గురించి మీరు ఆలోచించాలి. ఇంతకన్నా ప్రమాదమైనటువంటిది, ఇంతకన్నా ఘోరమైనటువంటి జీవితాలు అనుభవించేటువంటి వృత్తి రాష్ట్రంలో లేదు. అందుకోసం దీని గురించి ఆలోచించాలి. ఒక సేఫ్టీ కిట్ అనేటువంటిది లాంచింగ్ చేశారు జూలై 14వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు, ప్రమాదాలు నివారించడానికి. మేము అన్ని సంఘాల వాళ్ళందరం కూడా వెళ్ళి హర్షం ప్రకటించినాం. మంచి ఆలోచన చేసిండ్రు, చెట్టు మీద నుంచి పడకుండా ఈ ప్రభుత్వం మంచి ఆలోచన చేసిందని. అది అంతకుముందు రూపొందిందే, కానీ ఈ ప్రభుత్వం ఆవిష్కరణ చేసింది. కానీ ఆవిష్కరణ చేసినాక రాష్ట్రంలో సభ్యత్వం కలిగినటువంటి వాళ్ళే 2,50,000 మంది ఉన్నారు. కానీ ఇప్పుడు ఆ కిట్లు ఎంతమందికి ఇచ్చారంటే 10,000 మందికి ఇచ్చిండ్రు. 10,000 మందికి 5 నెలలు అవుతుంది. మరి 2,50,000 ఎప్పుడు ఇస్తారు? మళ్ళీ మేము అడిగినాం, మరి 10,000 ఇచ్చిండ్రు, ఆ ఇచ్చిన ఎట్లు ఇచ్చిండ్రు అంటే ఊళ్ళో ఒకటో రెండో ఇచ్చిండ్రు, కొన్ని ఊర్లలో అసలు కూడా ఇవ్వలేదు. మరి ఇట్లు ఇచ్చిండ్రు, మరి మొత్తం ఇయ్యాలి కదా అని చెప్పి అడిగితే ఆ కంపెనీ వాళ్ళని అడిగితే వాళ్ళు అన్నారు, ఫస్ట్ ఇచ్చిన 10,000కే డబ్బులు కట్టలేదు, ఒక 5,000కే కట్టిండ్రు, మిగతాయి కట్టలే, మళ్ళీ 15,000 ఆర్డర్ ఇచ్చిండ్రు కానీ డబ్బులు కడితేనే ఇస్తామంటుండ్రు.
మిత్రులారా, ఒక్కటి చాలా క్లియర్, ఐలు వెంకన్న చెప్పినా, ఎలికట్టె మాట్లాడినా, ఎంవి రమణ చెప్పినా, ఇంకెవరు చెప్పినా టోటల్గా సమస్యలు ఇవి ఉన్నాయి. సమస్యల్ని సాల్వ్ చేయడానికి ఏం చేద్దాం, భవిష్యత్ కార్యాచరణ ఏ రకంగా ఉండాలి, ఎట్లా ఉండాలి, గత ప్రభుత్వాలు ఏం చేసినాయి, ఇప్పుడున్న ప్రభుత్వం మొన్ననే కదా వచ్చింది, మొన్న అయిపోయింది, నిన్న అయిపోయింది, ఆ నెల అయిపోయింది, 2 నెలలు అయిపోయింది, ఆగుదాము ఆగుదాము, వాళ్ళు చదువుకోవద్దా, కొంచెం సగేసుకోవద్దా, కొంచెం టక్కేసుకుంటే కొంచెం బెల్ట్ అయినా పెట్టుకోవద్దా వాళ్ళు. ఓకే, చాలా క్లియర్, ఓపిక, చాలా ఓపిక పట్టినాం, దాంట్లో డౌట్ ఏం లేదు. దానికి కూడా కొన్ని పరిధులు ఉంటాయి. అంటే మనం ఓపిక పట్టడానికి కూడా కారణం ఏంటంటే, మనం బహుశా మీ మనుషులలో ఈ మాట చెప్పగానే కలుక్కుమనే అవకాశం కూడా ఒకటి ఉంటుంది. ఏంది అంటే, ఎవరికి వాళ్ళంగా నా దగ్గరికైతే నీళ్ళు వస్తలేవు కదా, నీళ్ళు వచ్చినప్పుడు నేను చదువుకుంటా, నో క్వశ్చనే లేదు. దయచేసి ఒక్కటి గమనించాలి, రాష్ట్రం మొత్తం తిరిగే వ్యక్తులు ఇక్కడ సంఘాలల్లో నాయకులు కంటిన్యూగా తిరుగుతున్నారు. ఎంతసేపు వాళ్ళు కీళ్ళు అరిగినాయా, నడుములు నొప్పి పెట్టినాయా, మెడలు నొప్పి పెట్టినాయా, ఇవి అనుకుంటే తిరగటం, మిగతా వాళ్ళ మనమంతా ప్రేక్షకుల లెక్క ఉండడం. Welcome Vikram Goud. ఆ ప్రేక్షకుల లెక్క మనం అట్టనే ఉండడం అంటే చెప్పేది వినడం, తర్వాత సమస్య వచ్చినప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను స్పందిస్తా, నేను కదులుతా అనేది దయచేసి పెట్టకండి.
దయచేసి ఆ ఆలోచనలో మనం ఉండొద్దు. ఉంటే ఓకే ఇట్లనే అవుతుంది. ఏముంది చెప్పండి, చాలా సింపుల్. గవర్నమెంట్కు ఒకవేళ టైమే కావాలంటే నిజంగా ఇమ్మీడియట్లీ పడగానే ఇచ్చే 15,000 25,000 ఇవ్వడానికి ఏమన్నా ఇబ్బందా? అంత ఆర్థిక ఇబ్బందులున్నా కూడా గది ఇబ్బందా? మొన్న సర్దార్ సర్వాయి పాపన్న ఆగస్టు 18th నాడు మనం జయంతి జరుపుకున్నాం. చిన్న జీవో అండి, ఒక్క పేపర్ మీద. గవర్నమెంట్కి ఏమి ఖర్చు అయ్యేది కాదు, నష్టమయ్యేది కాదు, ఆర్థిక ఇబ్బందులు కాదు, మేము ఆలోచించాల్సిన పని అని కూడా కాదు. ఎందుకంటే క్లియర్గా మేనిఫెస్టోలో జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడతాము అని ప్రకటించురుగా మీరే. దానికి నష్టమేంది అనేది ఒక్క జీవో జయంతి నాడు వచ్చి మేము జీవో తీసినామని మంచిగా డిక్లేర్ చేస్తే ఎంత ఆనందంగా ఉండేది. ఎప్పుడైనా క్వశ్చనే లేదు, అంటే వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఖచ్చితంగా జరిగేదే కదా, ఎందుకు చేయలే? ట్యాంక్ బండ్ మీద విగ్రహం ప్లేస్ చూసింది అంత అయిపోయింది కదా, దానికి కూడా బరువా? ఆర్థిక ఇబ్బందులు చెప్పడానికి అంతా ఆ రకమైన కారణాలు ఉన్నాయా? ఏమీ కాదు. ఒక్కటేందంటే ఖచ్చితంగా మనసులో ఉండాలి కానీ చేయడానికి ఇవి అడ్డంకులు కావు. కారణం ఏంటంటే వాళ్ళు కూడా అబ్జర్వ్ చేస్తారు కదా. చాలా సందర్భాలలో చాలా మంది లీడర్ల దగ్గరికి మేము పోయి ఎదుర్కొన్న సమస్యే, మీరు ఇది చేయాలి, మన వాళ్ళకి ఇది చేయాలన్నప్పుడు మన వాళ్ళు ఎక్కడోళ్ళు అక్కడనే పంతే చేసేది ఎట్లా? ఓకే, అక్కడి నుంచి ఏమన్నా ఫోర్స్ వస్తే ఇగో ఈ ఫోర్స్ వస్తుంది, వ్యతిరేకత పెరుగుతుంది సుమా, మనం అలర్ట్గా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే ప్రమాదంలో పడతాం అనే హెచ్చరిక ఎప్పుడు స్టార్ట్ అవుతుంది? మన దగ్గర మన యూనిటీ, మనం చేసే పోరాటం, మనం చేసే ఉద్యమం, మనం చేసే ఐక్యతను చాటినప్పుడు కదా. లేకపోతే ఎందుకు పలుకుతారండి? నాకు అర్థం కాదు. నాకు కడుపు నొప్పి లేస్తుంది, నేను అరిస్తే కదా వేరే వాళ్ళు ఏమైందని అడిగితే నాకు కడుపు నొప్పి లేస్తుంది, అప్పుడు కదా ట్రీట్మెంట్ జరిగేది. ఈవెన్ చిన్న పిల్లలు కూడా ఏడిస్తే అమ్మ అన్నం పెట్టని అడిగితే అమ్మ కూడా పెట్టదు అనేది చాలా ఎక్స్పీరియన్స్డ్ స్లోగన్ కదా. మనం ఒక్కటే, నేను మాత్రం ఖచ్చితంగా నిక్కచ్చిగా మనం ఏమనుకున్నా ఏమైనా మీ దాంట్లో భాగమే నేను, మీరు ఏమనుకున్నా నేనేమనుకున్నా మీలో కలిసి అందరం ఏమనుకున్నా ఒక్కటే. మనము చాలా కలిసికట్టుగా నడవకపోవటమే మిగతా వాళ్లకు అలుసుగా మారింది. దయచేసి గమనించాలి, దయచేసి గమనించాలి. మనం ఒక్కటే, దీనికి పరిష్కారం ఒక్కటే, అందరం కదలాలి. ఏం లేదండి, కొంచెం కలుసుకుందాం, ఒక దగ్గర జమ అయిదాం, ఏమవుతుంది? కలుసుకొని తెలుసుకుందాం. అది మంచి కావచ్చు, లేకపోతే సమస్యలకు సంబంధించింది కావచ్చు, తెలవాలి కదా మన వాళ్ళకు. ఇప్పుడు టకా టకా దాదాపు ఒక 20 సమస్యల దాకా ఏకరువు పెట్టిండ్రు మన ఐలు వెంకన్న రమణ.
ఈ 20 సమస్యల్ని మనం ఏమన్నా ఒక్కరిని అడిగితే ఆ 20 సమస్యల్ని బయటికి పోయిన తర్వాత ఒక నలుగురికి మన వాళ్ళకి చెప్పాలంటే ఎవరన్నా చెప్పగలిగే స్టేజ్లో ఉన్నామా మనం? దయచేసి ఒక్కసారి ఆలోచించండి. బుర్రకు పదును పెడదాం, కలుద్దాం, తెలుసుకుందాం. వెలుటంతో కలబడకపోతే నడవదు కదా. అది ఆ సమస్యని ఎత్తి చూపి జాగ్రత్త చూడండి, మేము ఓపిక పడుతున్నాం. ఇప్పటికీ మేము మా సపోర్ట్తో తెలంగాణ ఉద్యమం కావచ్చు, గతంలో ఉన్న ఉద్యమాలలో చూడండి మీరు, తెలంగాణ ఉద్యమంలో మన వాళ్ళు లీడ్ చేయని సంఘం అంటూ ఏదన్నా ఉందా? ఒకటి అర తప్ప. టోటల్గా ప్రతి సంఘాన్ని, ప్రతి తెలంగాణ ఉద్యమంలో ప్రతి సంఘాన్ని మన వాళ్ళే కదా లీడ్ చేసింది, మనమేం కదా ఫ్రంట్ లైన్లో ఉన్నది, సాధించుకున్నాం కదా. సాధించుకుంటే తక్కువ జనాభా ఉన్న తెలంగాణ రాష్ట్రంలో మాకు సమస్యలు ఉండబోవు అనే కోరిక కదా, ఇంకేముంది దాంట్లో? ఈ సమస్యలకు పరిష్కారం దొరకకపోగా ఇంకా సమస్యల సుడిగుండములో ఇరుక్కుని ఉన్నాం. కళ్ళు దుకాణాలే కావచ్చు, వృత్తే కావచ్చు, మన ఆత్మగౌరవానికి సంబంధించిన మిగతా కార్యక్రమాలే కావచ్చు, ఏది కూడా నెరవేరట్లేదు. మనము గనుక కదలకపోతే, మన పవర్ గనుక చూపించకపోతే, మన యూనిటీని గనుక ప్రదర్శించకపోతే, మేమంతా ఒకటేని అనే నిదానాన్ని గనుక, నినాదం గనుక ముందు తీసుకపోతే మన సమస్యలకు పరిష్కారం దొరకదు. దయచేసి ఆలోచించండి. Goud Officials and Professionals Association టోటల్గా రాష్ట్రంలో ఉద్యోగస్తులు కానీ అటు ప్రొఫెషనల్స్, అడ్వకేట్స్, ఇంజనీర్స్, డాక్టర్స్ అంతా ఏకం కావడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏకమైతాం ఖచ్చితంగా. మాకు అంతో ఇంతో మన కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులుగా, మన కుటుంబాల నుంచి ఎదిగిన అభివృద్ధి చెందిన వ్యక్తులుగా మాకున్న జ్ఞానాన్ని, మాకున్న తెలివిని ఖచ్చితంగా మన కుటుంబాల వాళ్లకు, మన కమ్యూనిటీకి పంచుతాం, ముందుంటాం, ఏకం చేస్తాం, అందరినీ నడిపించడానికి కూడా ప్రయత్నం చేస్తామని మరొక్కసారి మీ అందరి సమక్షంలో చెప్పుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నా. Thank you, thank you very much.